Bigg Boss season three contestant గా పునర్నవి భూపాలం గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఉయ్యాల జంపాలతో క్యూట్ నటిగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ క్రేజ్ తో బిగ్ బాస్ షోలో కూడా ఎంటర్టైన్ చేసి మరింత క్రేజ్ ను సంపాదించుకుంది పునర్నవి. అప్పట్లో బిగ్ బాస్ త్రీలో రాహుల్ సిప్లిగంజ్ పునర్నవిల లవ్ ట్రాక్ పెద్ద సెన్సేషన్ అనే చెప్పాలి. బిగ్ బాస్ తర్వాత పునర్నవి సినిమాల్లో పెద్దగా కనిపించలేదు. సైకాలజీలో హైయర్ స్టడీస్ కోసం లండన్ వెళ్ళింది పునర్నవి. చాలా కాలం తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటున్న పునర్నవి ఈ రోజు ఫ్యాన్స్ తో గుడ్ news ని షేర్ చేసుకుంది. రీసెంట్ గానే తన కాబోయే భర్తను పరిచయం చేస్తూ ప్రపోజల్ పిక్స్ అంటూ రొమాంటిక్ బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ తన కాబోయే భర్తను పరిచయం చేసింది. రీసెంట్ గా కాశ్మీర్ లోని దాల్ లేక్ వద్ద తన కాబోయే ఫియాన్సీని పరిచయం చేస్తూ దిగిన పిక్స్ నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ రోజు సడన్ సర్ప్రైజ్ చేస్తూ తన భర్తను పరిచయం చేస్తూ ఎంగేజ్మెంట్ చేసుకున్న బ్యూటిఫుల్ పిక్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. ఆ ఎంగేజ్మెంట్ కి అటెండ్ అయిన నటి వితికా షేరు ఆ బ్యూటిఫుల్ పిక్స్ ని షేర్ చేస్తూ పునర్నవి కపుల్స్ కి కంగ్రాచులేషన్స్ తెలియజేసింది. అలాగే పునర్నవికి బెస్ట్ ఫ్రెండ్ అయిన హీరో ప్రభాస్ చెల్లి ప్రసీద కూడా అటెండ్ అయింది. ఆ బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. పునర్నవికి కాబోయే భర్త పేరు హేమంత్ వర్మ.